హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో పెన్షన్లకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న విధానానికి స్వస్తి పలికారు. ఇకపై ఆరంచెల విధానాన్ని రద్దు చేస్తున్నట్లు తెలిపారు. ఇకపై రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హత ఉంటే చాలు పెన్షన్ మంజూరు చేస్తామన్నారు. అలాగే నవంబర్ నుంచి కొత్త దరఖాస్తుల్ని స్వీకరించనున్నారు. జనవరి నుంచి కొత్త పెన్షన్లను అందజేస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ల లబ్ధిదారుల అర్హత నిర్ణయించేందుకు అనుసరించిన ఆరంచెల పరిశీలనకు గుడ్ బై చెప్పారు. ఈ విధానం ఇకపై ఉండబోదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఇకపై రాష్ట్రంలో ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుందని చెప్పారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో అర్హత లేకపోయినా చాలామందిని లబ్ధిదారులుగా ఎంపిక చేశారంటూ ఫిర్యాదులు వచ్చాయి. వీటిని పరిశీలించేందుకు మంత్రులతో కమిటీ వేయాలని ముందు అనుకున్నారు. ఆ తర్వాత ఈ నిర్ణయాన్ని కూడా పక్కన పెట్టారు. ఈ ఫిర్యాదులన్నీ గ్రామసభ ముందుంచి అప్పుడు నిర్ణయించాలని బుధవారం జరిగిన కేబినెట్ భేటీలో తీర్మానించారు. గత ప్రభుత్వం హయాంలో పెన్షన్లకు సంబంధించి ఆరంచెల విధానం అమలు చేశారు. పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ ఆరంచెల విధానం తలనొప్పిగా మారింది. దీంతో చంద్రబాబు సర్కార్ ఈ విధానానికి స్వస్తి పలికారు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. డిసెంబర్ నెలాఖరులోపు ఈ పెన్షన్ల దరఖాస్తులన్నీ ఫైనల్ చేసి జనవరి నుంచి పెన్షన్లను అందించాలన్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో తప్పుడు పత్రాలతో పెన్షన్ తీసుకుంటున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేయనున్నారు. అలాంటి వారికి 45 రోజుల్లోగా నోటీసులు ఇస్తారు. గ్రామ సభల్లో చర్చించిన తర్వాత ఆ పెన్షన్లపై నిర్ణయం తీసుకుంటారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని, తప్పుడు పత్రాలతో పెన్షన్ పొందిన వారిపై మాత్రం వేటు తప్పదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లను పెంచింది. గతంలో 3000గా ఉన్న పెన్షన్లను 4000కు పెంచింది. జూన్ నెల నుంచి ఇంటి దగ్గరకే పెన్షన్ పంపిణీ చేస్తుంది. గత ప్రభుత్వంలో వాలంటీర్లతో పంపిణీ చేయిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతో పెన్షన్లను పంపిణీ చేయిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు కొత్త పెన్షన్లకు దరఖాస్తులు తీసుకునేందుకు సిద్ధమవుతుంది. మరోవైపు ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా సిలిండర్ కొనుగోలు చేసిన వారికి 48 గంటల్లోగా సబ్సిడీ మొత్తాన్ని లబ్ధిదారుల అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుందని అధికారులు ప్రకటించారు. అయితే ఈ పథకంపై మంత్రి నిమ్మల రామానాయుడు ఆసక్తికర ప్రతిపాదన తీసుకొచ్చారు. రాష్ట్రంలో పెన్షన్లు ఇంటింటికి వెళ్లి ఇస్తున్నట్టే సిలిండర్ కూడా అందిస్తే బాగుంటుందని కేబినెట్ భేటీ సమయంలో సూచించారు. లబ్ధిదారుల బ్యాంకు అకౌంట్లలో డబ్బు వేయడం కంటే ఇలా చేస్తే ఎక్కువ ప్రభావం ఉంటుంది అన్నారు. తనకు అలాంటి ఆలోచన ఉందని, కానీ 5 రాష్ట్రాల బ్యాంకు అకౌంట్లలో జమ చేస్తున్నాయని, ప్రస్తుతానికి అదే విధానాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. ఈ మార్పులపై త్వరలో ఆలోచిద్దామన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ పెన్షన్లకు సంబంధించిన విషయం. ఈ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో లేదంటే దరఖాస్తులు చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఇదొక మంచి శుభవార్తగా మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆరంచెల విధానాన్ని తీసేసిన తర్వాత ప్రతి ఒక్కరికి తలనొప్పి భారం అనేది చాలా వరకు తగ్గిపోతుందని మనమైతే అనుకుంటున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.